ఫస్ట్ టైం Owaisiని ఎదుర్కొంటున్న మహిళ, the lady women అనొచ్చు. ఫస్ట్ టైం పోటీ చేస్తుంది కదా, మీ అభిప్రాయం ఏంటి?
దేశవాసులందరికీ నమస్కారము. Owaisi గారు గత 40 సంవత్సరాలుగా హైదరాబాద్ పార్లమెంట్లో వాళ్ళు ఏలుతున్నారు. అయితే ఈసారి చేంజ్ ఎందుకు రావాలంటే 7 ఎకరాల భూమి పైన ఇల్లు ఉన్న వాళ్ళంతా Owaisi కోటేరి, 70 గజాలు ఇల్లు లేని వాళ్ళంతా కూడా madhavi latha గారు కోటేయాలని కోరుతున్నాను. ఎందుకంటే old cityలో మెట్రో రైల్వే డెవలప్మెంట్ వచ్చిందా? లేదు. గవర్నమెంట్ స్కూల్స్ వచ్చినాయా? లేవు. హాస్పిటల్స్ వచ్చినాయా? లేవు. రోడ్లు వచ్చినాయా? లేవు. old cityలో ఎంతసేపు ఈ Owaisi వాళ్ళు ఈ జనాలను రెచ్చగొట్టడము, వాళ్ళ వ్యక్తిగత రాజకీయ లబ్ధి పొందడము ఇదే జరుగుతూ వస్తుంది 40 సంవత్సరాల నుంచి. కానీ ఇప్పటివరకు డెవలప్మెంట్ అనే ఊసే లేదు. madhavi latha గారు, నేను పర్సనల్గా తనతో ఒక్కసారి మాట్లాడాను, కూర్చున్నాను. తనకి చాలా మంచి విజన్ ఉంది హైదరాబాద్ పార్లమెంట్ పైన. ఎట్లా డెవలప్ చేయాలి, మంచినీటి వ్యవస్థ ఎట్లా చూడాలి, రోడ్లు ఎట్లా చూడాలి, గవర్నమెంట్ నుంచి మాట్లాడి ఇల్లులు ఎట్లా ఇప్పించాలి, స్కూల్ ఎట్లా డెవలప్ చేయాలి అనే మంచి విజనరీ ఉన్న లీడరు. కాబట్టి నేను హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్న హిందూ ముస్లిం అందరి మతస్థులతో ఒకటే కోరిక కోరుతున్నాను, madhavi latha గారికి ఒక అవకాశం ఇవ్వండి, ఇచ్చి తను గెలిపించాలని ఈ హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్న ప్రజలందరినీ కోరుతున్నాము.
ఇప్పుడు మేడం గారి గెలుపు పైన మీ అభిప్రాయం ఏంటి? ఇప్పుడు ప్రజల్లో కూడా చాలా స్పందన ఉన్నది మేడం గారు, మేడం చాలా ట్రెండింగ్లో ఉంది. ఇప్పుడు మీ అభిప్రాయం ఏంటి?
100% madhavi latha అనే లీడర్, అటువంటి లీడర్స్ మన జనాలకు హైదరాబాద్ పార్లమెంటే కాదు దేశవ్యాప్తంగా ఇటువంటి లీడర్స్ మన రాష్ట్రానికి దేశానికి చాలా అవసరం. Why because నా వ్యక్తిగతంగా వారితో ఏ పరిచయం లేకపోయినా నేను తను ఏం చేయాలనుకుంటున్నది అనేసి ఒక మేనిఫెస్టో వాళ్ళ చదివాను, వాళ్ళ విజన్ ఏముందో నాకు పకడ్బందీగా నేను చూసాను. I'm an educated voter. నేను అన్నీ చదివిన తర్వాత ఏ క్యాండిడేట్ ఏం చేయాలనుకుంటారు, ఏ పార్టీ వాళ్ళ మేనిఫెస్టో ఏంది, దేశానికి ఏది బాగుపడతారో వాళ్ళని చూసిన తర్వాతనే ప్రజలందరూ ఓటేయాలని madhavi latha గారు దీనికి అనుకూలంగా ఉంటారు కాబట్టి, దేశభక్తురాలు కాబట్టి, దైవభక్తురాలు కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచన చేయాలా, ఇంటింటికేని ప్రతి ఒక్కరు వచ్చి ఓటేయాలని మేము కోరుతున్నాం.
ఓకే సార్, గత 40 సంవత్సరాల నుంచి అక్కడ మార్పులు ఏం జరిగినాయి?
గత 40 సంవత్సరాల నుంచి జనాలని రెచ్చగొట్టి ఎకరం భూమి నుంచి 7 ఎకరాల పైన ఇల్లు కట్టుకున్నాడు Owaisi. గత 40 సంవత్సరాల నుంచి ఎక్కడ ఉన్న కచ్చకుండీలు అక్కడనే ఉన్నాయి, ఉన్న ఇల్లులు కూలిపోయాయి, ఎడ్యుకేషన్ జీరో, మెట్రో డెవలప్మెంట్ జీరో, పొద్దుందాకా రెచ్చగొట్టడము. జనాల old cityలో ఉన్న జనాలను ఒకటే నేను అడగదలుచుకున్నాను, మీకేమైనా డెవలప్మెంట్ ఉందా? మీకు మంచి రోడ్లు ఉన్నాయి, మంచి సౌకర్యాలు ఉన్నాయి, వాటర్ ఉంది, ఇల్లులు ఉన్నాయి, ఎడ్యుకేషన్ ఉంది.
దేశవ్యాప్తంగా నేను ఒక ఇన్ఫ్లేషన్ పోయేసి ఇండియా మొత్తం హైలీ డెవలప్డ్ కంట్రీస్తో పోలుస్తూ పోటీ పడుతున్నాయి. మీరు ఎక్కడి వరకు డెవలప్ అయ్యారు 40 సంవత్సరాల నుంచి? మీరు ఇవన్నీ ఆలోచన చేసి ఓటేసే ముందు ఏ క్యాండిడేట్ వస్తే మనకు ఎవరు మంచిదో మీరు ఆలోచన చేసి ఓటేయాలి. madhavi latha గారు దీనికి అంతా అనుకూలంగా మంచిగా పనిచేస్తారని నేను కోరుతున్నాను. అందుకే నేను హైదరాబాద్ పార్లమెంట్లో ఉన్న ఓటర్స్ అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు చిన్న చిన్న విషయాలకు పోయి రెచ్చగొట్టిన వ్యక్తులను అట్రాక్ట్ కాకండి, ఒక విజన్ ఉన్న లీడర్ని ఎన్నుకోండి. madhavi latha గారిని ఎన్నుకుంటారని నేను కోరుతున్నాను.
ఓకే సార్, అక్కడ దొంగ ఓటింగ్ నడుస్తుందని అని అంటున్నారు, ఎంతవరకు నిజం ఇది?
100% ఇది నిజమైన నిజము. ఎందుకంటే మేము మామూలుగా ఎక్కడైనా పోయినప్పుడు వాళ్ళ వీళ్ళతో మాట్లాడుకున్నప్పుడు సొసైటీలో మేము తెలిసినప్పుడు అక్కడ బూతులు ఏ ప్లేసెస్లో ఉన్నాయంటే అక్కడ ఉన్న లోకల్ జనాలకే తెలియదు వీళ్ళ దొంగ ఓటర్స్ ఓట్లు వేసుకోవడానికి అని చెప్పేసి ఒక ఆటో కూడా పోని అంత సందు ఇరుకు సందుల్లో బూతులు పెట్టుకొని రిగ్గింగ్ చేయడమే, రిగ్గింగ్ చేసే వాళ్ళు గెలవడం, రిగ్గింగ్ తోటే వాళ్ళు గెలుస్తున్నారని నేను నమ్ముతున్నాను.
ఓకే అన్న, thank you, thank you. ఇప్పుడు మన హైదరాబాద్ పార్లమెంట్కి మంచి లీడర్, కరెక్ట్ లీడర్ కానీ ఎవరు కావాలనుకుంటారు మీ అభిప్రాయం?
నేను ఒకటే విషయం అడుగుతున్న జనాలకు, Owaisi అనే Owaisi బ్రదర్స్లో ఒకడు చిన్నోడు, వాడు 15 మినిట్ మే హిందువుకు ఖతం కర్ దేతు అన్న ఆ విధవ కావాలా? వందే మాతరం నేను తలకాయ చాకు పెట్టిన వందే మాతరం అనని విధవ కావాలా? భాగ్యలక్ష్మి గుడి గురించి మాట్లాడిన కామెంట్ చేసిన విధవలు కావాలా? సీతమ్మ తల్లి గురించి శ్రీరాముల వారి గురించి లూజ్ కామెంట్ చేసిన అటువంటి విధవలు కావాలా? మీరు జనాలు మీరు సీరియస్గా ఆలోచన చేయాలి, ఒక మంచి విజన్ ఉన్న లీడర్ని ఎన్నుకోవాలని నేను మీకు కోరుతున్నాను.